వేంకటేశ్వరస్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపం మీరు ఎప్పుడైనా చేసి వెలిగించారా? మా ఇంట్లో అయితే ప్రతి శనివారం వెలిగిస్తాము. ఈ దీపం మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీ. ముందుగా గోధుమ పిండిలో కొద్దిగా బెల్లం, యాలక బుడ్లు, పాలు వేసుకొని చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఆ ముద్దలాగా చేసుకున్న తర్వాత మనం మామూలుగా దీపావళి మేకింగ్ మనకి ఎలా కావాలంటే అలా చేసుకొని నెయ్యితో వెలిగించాలి. నెయ్యితో వెలిగిస్తే వెంకటేశ్వర స్వామికి చాలా అంటే చాలా ఇష్టం అంట. ఇది నాకు మా అత్తమ్మ చెప్పింది, నేను మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకు గన నా వీడియోస్ నచ్చినట్లయితే please do like and share, subscribe our channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.